అలా ఉన్నప్పుడు మరి దేవుని ఆలయములో, దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో వస్తున్నటువంటి నువ్వు నేను ఎలాంటి మనసు కలిగి ఉండాలి, ఎలాంటి తలంతు కలిగి ఉండాలి, ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలి, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలి అంటే చూడండి, ఒక మాట రాశాడండి జ్ఞానైనటువంటి సొలొమోను, నువ్వు ఆ జాగ్రత్తగా నీ ప్రవర్తిస్తే ఏమన్నాడండి? బ్రతుకుతావన్నాడా? సస్తావు నాయన అన్నాడండి. ప్రియమైనటువంటి దేవులారా, మన తండ్రి అన్యాయం చేసేవాడు కాదండి. మన తండ్రి అన్యాయం చేసేవాడు కాదు, నిందించేవాడు కాదు, అవమానించేవాడు కాదు. మన తండ్రి ప్రేమించేవాడండి. మన తండ్రి కనికరం చూపించేవాడండి. మన తండ్రి జాలి కలిగించేవాడండి.